Hi friends, welcome to i nine Trading Zones. ఈ AI Indicator ఎలా వర్క్ అవుతుంది, ఎలా యూజ్ చేయాలి, ఎలా పర్ఫార్మెన్స్ చేసింది ఈ లాస్ట్ ఫైవ్ డేస్లో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? అయితే లాస్ట్ వీక్ నేను పోస్ట్ చేసిన వీడియోకి చూసి చాలామంది ఫ్రెండ్స్ నాతో పాటు ఆ ఇండికేటర్ యాక్సెస్ తీసుకున్నారు, యూజ్ చేస్తున్నారు. బట్ కొంతమంది ఫ్రెండ్స్కి అండ్ చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఏమున్నాయంటే దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా ఇంకా డెప్త్గా వాడుకోవాలి అని కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. ఓకేనా? సో ఇప్పుడు మనం ఈ డిస్కషన్లో టోటల్ అన్ని డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అయిపోతాయి. ఏమేమి క్లియర్ అయిపోతాయి అంటే దీన్ని ఎలా అప్లై చేయాలి, ఓకేనా? నెక్స్ట్ దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఓకేనా? నెక్స్ట్ యూజ్ చేశాక దీన్ని టార్గెట్స్, ఎస్ఎల్స్ అండ్ ఒక లాస్ట్ వీక్ మొత్తం అవుట్పుట్ పర్ఫార్మెన్స్ మొత్తం మీకు చూపిస్తాను. దాన్ని బట్టి మీకు టోటల్గా ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకేనా? అంతే కదా? ఓకే. అయితే ఈ ఇండికేటరు, ఓకే, ఈ ఇండికేటర్లో మనకు ఏమేమి ఉంటాయో మీకు డీటెయిల్గా ఒకసారి చెప్తాను. ఓకేనా? అసలు మార్కెట్లో, అసలు స్టాక్ మార్కెట్లో అంటే ఒక ఆప్షన్ బయ్యర్గా, ఓకే, అసలు ఒక మార్కెట్ స్ట్రక్చర్ని ఫస్ట్ మనం బేసిక్ థింగ్గా చూడండి. ఒకసారి చూస్తే మీకు అందరికీ తెలుసు కామన్ పాయింట్, మార్కెట్ త్రీ టైప్సే ఉంటాయి. అంటే ఒకటి డౌన్ Trend అంటారు, ఒకటి అప్ Trend అంటారు. కానీ కామన్ వర్డ్ ఏంటిది? ట్రెండే కదా, అంటే ట్రెండింగ్ అని. ఓకేనా? రెండోది ఎలా ఉంటుంది? ట్రెండింగ్ కాకుండా ఉండేదాన్ని ఇలా ఉంటుంది. ఓకేనా? అప్ డౌన్ అప్ డౌన్, దీన్ని ఏమంటారు? సైడ్ వేస్ అంటారు. ఓకేనా? ఇది సెకండ్. ఓకే, సైడ్ వేస్ అంటే డికే. మూడోది ఇలా పైకి వెళ్తుంది, రివర్సల్ అవుతుంది, ఆర్ ఇలా కిందికి వెళ్తుంది, రివర్సల్ అవుతుంది. అవునా? దీన్ని ఏమంటారు? రివర్సల్ అంటారు. అవునా? సో మార్కెట్లో ఈ మూడు సినారియోస్ తప్ప ఇంకేమి జనరేట్ కావు. సో మనము ఫస్ట్ మన మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే అసలు మార్కెట్ ఎన్ని టైప్స్ ఉంటుంది అనేసి మైండ్లో పెట్టుకోవాలి. సో ఇది అందరికీ తెలుసు. ఓకేనా? బట్ కొత్తగా ట్రేడ్ చేసే వాళ్ళకు ఐడియా కోసము ఫస్ట్ ఈ పాయింట్స్ చెప్పాను. ఓకేనా?
సో ఇది ఫస్ట్ స్టెప్. ఓకే, అంటే ఇవి ఎందుకు చెప్తున్నానంటే మన మైండ్ని ఒక క్లియర్ పిక్చర్ జనరేట్ చేసుకోవాలంటే, అంటే ఒక బై are ఒక సెల్, అంటే మార్కెట్లో మనం ఒక ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేసే ముందు మన మైండ్ ఒక క్లియర్ కట్ మ్యాప్ స్ట్రక్చర్, ఒక స్ట్రక్చర్ మొత్తం క్లియర్గా ప్రింట్ కావాలంటే ఈ బేసిక్స్ థింగ్స్ అన్నీ నేర్చుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది. ఓకేనా? సో అయితే మన ఈ AI Indicator ఏం చేస్తుంది? ఇక్కడ మార్కెట్ స్ట్రక్చర్స్ ఎన్ని అని చెప్పాను, మూడు అని చెప్పాను కదా. ఈ మూడిట్లో ఏ టైప్ ఆఫ్ మార్కెట్ ఈరోజు అవ్వబోతుంది అనేది డిటెక్ట్ డిటెక్ట్ చేసేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ని మనకు డీకోడ్ చేసేసి చెప్పడానికి ట్రై చేస్తుంది. ఓకేనా? ఫస్ట్ స్టెప్. ఓకేనా? డన్, అంతే కదా. సో దాన్ని బట్టి మనకి ఎన్ని టైప్ ఆఫ్ మార్కెట్స్ ఉన్నాయి? త్రీ టైప్స్ అన్నాను కదా. ఈ త్రీ టైప్స్లలో రెండేంటి? ట్రెండింగ్స్. ఓకేనా? సో ఒక ఆప్షన్ బయ్యర్గా మీరు ఫస్ట్ నోట్ చేసుకోవాల్సిన పాయింట్స్ని చూడండి. మార్కెట్ స్ట్రక్చర్ అయిపోయింది కదా. ఇప్పుడు సెకండ్ రూల్ ఏంటంటే ఒక ఎక్స్పైరీ నుంచి ఓకే ఇంకొక ఎక్స్పైరీ వరకు మనకు ఉండే డేస్ ఎన్ని? ఫైవ్ డేస్, అవునా? ఈ ఫైవ్ డేస్లలో మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుందో సెకండ్ థింగ్ మనము మైండ్లో నోట్ చేసుకోవాలి. అదేంటంటే త్రీ డేస్ డికేస్ ఉంటాయి. ఓకేనా? డికేస్ అంటే ఎవరు అంటే సిఈ కానీ పి కానీ ఎవరు పైకి వెళ్ళరు, పైకి వెళ్ళకుండా డికే చేసుకుంటూ కిందికే వస్తూ ఉంటారు. దీన్ని డికే అంటారు. ఓకేనా? డన్. ఒక రోజు ఏముంటుంది? ఎన్ని అయిపోయాయి? ఫైవ్ డేస్లలో త్రీ డేస్ అయిపోయాయి. ఇంకెన్ని డేస్ ఉన్నాయి? టూ డేస్ ఉన్నాయి. ఈ టూ డేస్లలో వన్ డే ఏమవుతుంది? ఇలా పైకి వెళ్ళి కిందికి వెళ్ళి, అంటే పైకి వెళ్ళి కిందికి రావడం అంటే రివర్సల్. మన ఆప్షన్ బయ్యర్కి మనం ఏం చూడాలంటే కిందికి వెళ్ళి ఇలా పైకి వెళ్తుంది. ఓకేనా? ఇలా రివర్సల్ అంటే మార్కెట్ ఇండెక్స్లో ఏమవుతుందంటే ఇలా పైకి వెళ్ళి కిందికి పడడం, మరి కిందికి కొంచెం కిందికి వెళ్ళి పైకి వెళ్ళడం, ఇలాంటి సినారియో జనరేట్ అవుతుంది. ఇంకొక లాస్ట్ సినారియో ఏంటి? నాన్ స్టాప్గా పైకి వెళ్ళడం, ఆ నాన్ స్టాప్గా కిందికి వెళ్ళడం, ఇది ట్రెండింగ్. ఓకేనా? డన్, అర్థమైందా? సో మనము చూడవలసిన మార్కెట్ స్ట్రక్చర్ అంటే సినారియోస్ ఎన్ని ఫామ్ అవుతాయి అంటే ఎన్ని ప్యాటర్న్స్ ఫామ్ అవుతాయి అంటే ఇవి ఫామ్ అవుతాయి. ఓకేనా? డన్, అర్థమైందా? ఈ సెకండ్ స్టెప్. సో ఇప్పుడు సెకండ్ స్టెప్ అయిపోయింది. థర్డ్ స్టెప్ ఏంటి? మరి మరి ఆప్షన్ బయ్యర్గా ఏ రోజు దేంట్లో ట్రేడ్ చేయాలనేది ఇంపార్టెంట్ కదా. ఓకేనా? సో దానికోసం మనం ఏం చేయాలంటే ఫ్రైడే నుంచి ట్యూస్డే వరకు, అంటే ఇప్పుడు ఎక్స్పైరీ చేంజ్ అయ్యాయి కాబట్టి ఫ్రైడే నుంచి ట్యూస్డే వరకు మనం దేంట్లో ట్రేడ్ చేసుకుంటాం? నిఫ్టీలో. ఓకేనా? తర్వాత Wednesday and Thursday two days దేంట్లో ట్రేడ్ చేసుకుంటాం? సెన్సెక్స్లో. అవునా? ఓకేనా? ఎందుకంటే వెరీ సింపుల్, ఒక ఆప్షన్ బయ్యర్ ఎలా చూడాలి అంటే ఫస్ట్ మార్కెట్ని ఒక పిసినారి అంటే ఒక బిజినెస్ పర్సన్ are లేకపోతే ఒక ఏమంటారు కంజూస్ పర్సన్ అంటారు కదా, అంటే చీప్ రేట్లో దొరికేలాగా మనం చూస్తేనే మనకు వర్కౌట్ అవుతుంది. ఎందుకోసం అంటే చీప్ ప్రైస్ ఎందుకంటున్నానంటే డిస్కౌంట్ ప్రైస్ అని ఎందుకంటున్నానంటే, డిస్కౌంట్ ప్రైస్ అంటే ఏంటిది? హండ్రెడ్ రూపీస్లో ఉన్న నెంబరు సడన్గా థర్టీకో ఫార్టీకో సిక్స్టీకో వచ్చింది, డిస్కౌంట్ ఇచ్చినట్టుగా. డిస్కౌంట్ ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? షాప్లోకి వెళ్ళి సామానాన్ని తీసుకుంటామా? సో సేమ్ థింగ్, డిస్కౌంట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఐటమ్స్ తీసుకోవచ్చు అనేది షాపింగ్ కాన్సెప్ట్. ఓకేనా? సేమ్ కాన్సెప్ట్ని మనము మార్కెట్లో ఆప్షన్ బయర్గా అప్లై చేస్తే ఏంటంటే చిన్న నెంబరు అంటే twenty rupees or fifty rupees or sixty rupees hundred rupees అంటే ఇలా ఉన్న చిన్న నెంబర్స్ ఏమవుతాయంటే దాని మల్టిప్లేయర్ అంటే ట్వంటీ ఫార్టీ కావడము, టెన్ ట్వంటీ కావడము, ఓకే సిక్స్టీ వన్ ట్వంటీ కావడము, అంటే డబల్ ట్రిపుల్ అవ్వడానికి సో ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎంత చిన్న నెంబర్ ఉంటే అంత తొందరగా డబల్ ట్రిపుల్ అలా అవుతుంది. సో అందుకోసం మనం ఏం చేస్తామంటే ఎక్స్పైరీ టు ఎక్స్పైరీని డివైడ్ చేసుకొని ట్రేడ్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. ఓకేనా? అర్థమైందా ఇక్కడ వరకు? సో ఏ ఇప్పుడు చూడండి ఏం చేసాం మనం. ఫస్ట్ ఈరోజు ఏమైంది? ఈరోజు ఏమిటి ఫ్రైడే కదా. ఫ్రైడే ఎవరిని మనము వాచ్ లిస్టులోకి పెట్టుకోవాలి? సెన్సెక్స్ని. ఓకేనా? సపోజ్ థర్స్డే వచ్చింది, థర్స్డే ఎవరిని పెట్టుకోవాలి చెప్పండి? ఎవరిని పెట్టుకోవాలి థర్స్డే రోజు? మండే నుంచి మండే రోజు అంతే కదా, ఇప్పుడు మీకు చెప్పింది అదే కదా. చూడండి, వెనస్డే థర్స్డేనేమో సెన్సెక్స్ని, ఓకేనా? రిమైనింగ్ డేస్లోనేమో వీళ్ళని. ఓకే, అర్థమైందా? సో వాచ్ లిస్ట్లో పెట్టుకోవాల్సిన స్ట్రైక్ ప్రైజ్లు ఏంటి ఇప్పుడు? Okay, pre open market open అవుతుందా? ప్రీ ఓపెన్ మార్కెట్ ఓపెన్ అవగానే అది ఏ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ని రౌండ్ నెంబర్ చేసుకోవాలి. నిఫ్టీకి అయితే ఫిఫ్టీ రౌండ్ నెంబర్, సెన్సెక్స్కి అయితే హండ్రెడ్. ఓకేనా? చేసుకున్న తర్వాత దాని యొక్క ట్వంటీ టూ ఫైవ్ హండ్రెడ్ ఉందనుకోండి, twenty two five hundred A T M and C B రెండు పెట్టుకోవాలి. ఓకేనా? అయితే దీనిపైన త్రీ ఓటీఎంలు పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, six hundred, seven hundred, eight hundred అలా. ఓకే, పీలు కూడా మూడు ఓటీఎంలు, four hundred, three hundred, two hundred ఇలా ఇలా పెట్టుకొని దీంట్లో నుంచి మనం ట్రేడ్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ట్రై చేస్తాం. ఓకేనా? అంటే మనం మన దగ్గర ఇప్పుడు ఎన్ని వాచ్ లిస్టులు ఉన్నాయి? ఎయిట్ స్ట్రైక్స్ ఉన్నాయి. ఈ ఎయిట్ స్ట్రైక్స్లలో మనం పెట్టుకున్న కండిషన్స్ అంటే ఏకి మనం కొన్ని ఇండికేషన్స్ ఇచ్చాం. ఓకేనా? అంటే ఆ ఇండికేటర్లో కొన్ని కండిషన్స్ రూల్స్ ఫ్రేమ్ చేసుకొని పెట్టాం. అవన్నీ ఆ ఎయిట్ స్ట్రైక్ ప్రైజ్లలో చెక్ చేసుకుంటూ పోతుంటుంది. చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఫస్ట్ ఏం చేస్తుందంటే లాక్ చేసేస్తుంది. ఓకేనా? ఏ స్ట్రైక్ ప్రైస్లో నువ్వు ట్రేడ్ చేయాలని లాక్ చేస్తుంది. లాక్ చేశాక కండిషన్ చెక్ చేస్తుంది. ఏ కండిషన్స్? ఈరోజు మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఓకేనా, ఏ ట్రేడ్ తీసుకోవాలి, అది ఎక్కడ తీసుకోవాలని చెప్తుంది. ఓకేనా? సో అలా చెప్పేటప్పుడు మీరు అబ్జర్వ్ చేసిన పాయింట్ ఏంటంటే సింపుల్ థింగ్ చూడండి, ఎయిట్ వాచ్ లిస్ట్లో నుంచి మార్కెట్ చెక్ చేసుకుంటూ అంటే ఇండికేటర్ చెక్ చేసుకుంటూ పోతుంటుంది. చెక్ చేసుకున్న తర్వాత ఒక two strikes or three strikes దేంట్లోనో దాంట్లో మనం పెట్టుకున్న కండిషన్స్ని చెక్ చేసుకొని లాక్ చేస్తుంది ఆ స్ట్రైక్ ప్రైస్ని. ఓకేనా?
లాక్ చేసిన తర్వాత అందులో ఎలాంటి మూమెంటం రాబోతుంది అనేది చెప్తుంది. ఓకేనా? అయితే అవి ఎన్ని టైప్ ఆఫ్ మూమెంట్స్ ఉంటాయి? Strong trend, trend, decay, reversal, ఒక four type of market structures ఉంటాయి. ఓకేనా? అయితే ఈ రెండు ఏ ప్లేస్లో అవుతుంది, ఓకేనా, ఈ రెండు ఏ ప్లేస్లో అవుతుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా? అయితే ఇప్పుడు ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేశారు సపోజ్. ఓకేనా? ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేసే ముందు సారీ ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ రూల్ ఏంటంటే మనం పర్ డే ఎన్ని ట్రేడ్ తీసుకోవాలి? టూ ట్రేడ్సే తీసుకోవాలి. ఓకేనా? టూ ట్రేడ్స్ తీసుకొని ఆ డే క్లోజ్ చేసుకోవాలి. ఆ టూ ట్రేడ్స్ ఎలా తీసుకోవాలంటే based on signals. Two signals మనకు మార్కెట్ ఇస్తుంది. ఓకేనా? అది సిపిలో ఇస్తుంది. ఓకేనా? సిగ్నల్ వచ్చాక ఒకవేళ టార్గెట్ హిట్ అయిందనుకోండి క్లోజ్ చేసేసుకోవాలి. సపోజ్ ఎస్ఎల్ హిట్ అయింది, ఏం చేయాలి? ఇంకొక సిగ్నల్ కోసం వెయిట్ చేయాలి. ఓకేనా? సో ఏ సిగ్నల్కి ఎంత ఎస్ఎల్, ఏ సిగ్నల్కి ఎంత టార్గెట్ అనేది మీకు ఇప్పుడు డీటెయిల్గా ఒక్కొక్క పర్ఫార్మెన్స్ చార్ట్స్ది మీకు చూపిస్తాను. ఓకేనా? అర్థమైంది ఇక్కడ వరకు? ఒకసారి మళ్ళీ రివైజ్ చేయాలా? చూడండి. ఫస్ట్ థింగ్, మార్కెట్ ఎలాంటి సినారియో ఫామ్ చేస్తుందో చెప్తుంది. ఆ సినారియోని బట్టి మన వాచ్ లిస్ట్లో ఉన్న ఎయిట్ స్ట్రైక్ ప్రైజ్ ఉంటాయా, ఈ ఎయిట్ స్ట్రైక్ ప్రైజ్లలో ఏవైనా రెండన్నా మూడన్నా స్ట్రైక్స్ని లాక్ చేసేస్తుంది. లాక్ చేసుకొని ఆ లాక్లో నుంచి మార్కెట్ యొక్క డైరెక్షన్ని డిటెక్ట్ చేస్తుంది. ఎలా చేసి అది ఏ టైప్ ఆఫ్ మూమెంటం అవబోతుంది, స్ట్రాంగ్ ట్రెండా ట్రెండా, ఓకేనా, లేకపోతే డికేనా రివర్సలా, ఇలా చెప్తూ ఉంటుంది. ఓకేనా? చెప్పిన తర్వాత సపోజు ట్రెండింగ్ అనుకుందాం. ఓకేనా? ట్రెండింగ్ అయితే ట్రెండింగ్ అని చెక్ చేస్తూ ఉంటుంది ఇండికేటర్లో. ఓకేనా? ఒకవేళ అది కన్ఫామ్ అయింది అనుకోండి, సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ రాగానే ఆ సిగ్నల్ని మనము ఈ రూల్ అప్లై చేసుకోవాలి. అంటే టూ ట్రేడ్స్లోకి ఫస్ట్ టూ సిగ్నల్స్ని మనము ఎగ్జిక్యూట్ చేసుకుంటాం. ఓకేనా? అంటే టూ ట్రేడ్సే కదా, two trades two signals, two signals two trades. So ఫస్ట్ది ఎస్ఎల్ హిట్ అయితేనేమో ఇంకొక దానికోసం, ఫస్ట్ది టార్గెట్ హిట్ అయిందనుకో ఓకే డన్. అయితే ఇక్కడ చూడండి, స్ట్రాంగ్ Trend సిగ్నల్ వచ్చిందనుకోండి, ఓకే, వస్తే మనము అరౌండ్గా two hundred percent target expect చేయొచ్చు. ట్రెండింగ్ వచ్చిందనుకోండి hundred percent target expect expect చేయొచ్చు. డికే are reversal వచ్చిందనుకోండి thirty to fifty percent target expect చేయొచ్చు. ఇది టార్గెట్స్ బాగానే ఉంది, అందరు టార్గెట్స్ చెప్తున్నారు కదా. మరి what about S L? S L అన్నిటికీ ఫిక్స్ ఎంత? Around ten to twelve, maximum fifteen. ఓకేనా? అంటే ఈ ఎస్ఎల్ పెట్టుకుంటూ మనము ఈ సిగ్నల్స్లో ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేయాలి. ఓకేనా? డన్, అర్థమైందా? ఇలా ట్రేడ్ చేసుకుంటూ పోతే మన ఒక్క గ్రాఫ్ అంటే మన పీఎన్ఎల్ గ్రాఫ్ ఎలా ఉంటుందంటే, లాస్ వచ్చిందనుకోండి కొంచెం, ప్రాఫిట్ వచ్చిందనుకో ఎక్కువ, లాస్ వచ్చిందనుకో కొంచెం, ప్రాఫిట్ వచ్చింది, ఇలా మనం వెళ్తాం. కానీ మనము ఎలా అంటే మన సైకాలజీ ఎలా ఉందంటే ప్రాఫిట్ కొంచెమే తీసుకుంటాం, ఓకేనా, లాస్ ఎక్కువ తీసుకుంటాం, ప్రాఫిట్ తక్కువ తీసుకుంటాం, లాస్ ఎక్కువ తీసుకుంటాం. ఎందుకోసం అంటే మనం చేసే పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏంటంటే ఓవర్ Trading, ఎమోషన్స్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి. ఓకేనా? దీనివల్లనే మనము ఇలా ఉండవలసిన గ్రాఫు ఇలా ఉంటుంది. ఓకేనా? సో దీన్ని అవాయిడ్ చేయాలంటే రూల్స్ సెటప్ పర్ఫెక్ట్గా ఉండాలి, దాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేయాలి, బిలీవ్ చేసుకొని దాన్నే మనము ఫాలో అవుతుండాలి. అప్పుడే ఒక కన్సిస్టెన్సీ డెవలప్ అవుతుంది. ఓకేనా? అర్థమైంది ఇక్కడ వరకు? ఇప్పుడు ఈ వీక్ అంటే ఈ మండే నుంచి మార్కెట్ ఈ రోజు వరకు ఎలా బిహేవ్ చేసిందో టోటల్గా మీకు చూపిస్తాను. ఓకేనా? డన్. వెళ్దామా మరి చార్ట్లోకి? చూడండి, మన ఇండికేటర్ గురించి చెప్పాలి కదా. ఓకేనా? ఇండికేటర్ని మనం ఫస్ట్ ఎలా అప్లై చేసుకోవాలంటే Trading వ్యూలోకి వెళ్తాము. ఓకేనా? నాకు ఎవరైతే మీ Trading వ్యూ ఐడి ఇస్తారో వాళ్ళకి నేను యాక్సెస్ ఇచ్చాను. యాక్సెస్ ఇచ్చాక సింపుల్గా మనం ఏం చేస్తామంటే ఇండికేటర్లోకి వెళ్ళండి. ఓకేనా? యాక్సెస్ ఇచ్చిన వాళ్ళకి ఇన్వైట్ స్క్రిప్ట్ ఓన్లీలో ఈ పర్ఫెక్ట్ ఎంట్రీ అనే ఇండికేటర్ నేమ్ కనిపిస్తుంది. ఓకేనా? దాన్ని అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని వన్ మినిట్ టైం ఫ్రేమ్ పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు ఇలా ప్లాట్ అవుతుంది. ఓకేనా? ప్లాట్ అయ్యాక దీన్ని ఒకసారి సింపుల్గా ఒక సమ్మరీ ఇలా చెప్తాను చూడండి. మార్కెట్ యొక్క సినారియోస్ ఎన్ని? ట్రెండింగ్, ఓకేనా, ఒకటి డికే, ఇంకోటి రివర్సల్ అన్నాను కదా, ఈ మూడే. ఓకేనా? అయితే ట్రెండింగ్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి స్ట్రాంగ్ Trend ఉంటుంది, ఒకటి నార్మల్ ట్రెండింగ్ ఉంటుంది. స్ట్రాంగ్ Trend అంటే ఏంటంటే ఇది గ్రాఫ్ అనుకుందాం. ఓకేనా? దీన్ని ఏమంటారు? ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటారు. ఓకేనా? ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి నైంటీ డిగ్రీస్ మధ్యలో ఏముంటుంది? సిక్స్టీ ఫైవ్ ఉంటుంది కదా. సిక్స్టీ ఫైవ్ పైన మార్కెట్ వెళ్తుంది అనుకోండి, దాన్ని ఏమంటారు? స్ట్రాంగ్ Trend అంటారు. అదే ఫార్టీ ఫైవ్ సపోర్ట్లా తీసుకుంటూ వెళ్తుంది అనుకోండి, అది ట్రెండింగ్ అంటారు. ఓకేనా? దీని కింద ఉంటే ఇది డికే. ఓకేనా? సో ఇలా మార్కెట్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఓకేనా? సో ఇవి సిగ్నల్స్, అంటే ఏ సిగ్నల్ అనేది. ఓకేనా? ఆ సిగ్నల్కి అన్నీ మనం పెట్టుకున్న కండిషన్స్ అన్ని మ్యాచ్ అవుతున్నప్పుడు ఇక్కడ స్కోర్ వస్తూ ఉంటుంది. ఆ స్కోరు కరెక్ట్గా ఫైవ్కి అవుట్ ఆఫ్ ఫైవ్ వచ్చిందనుకోండి, మనకు సిగ్నల్ ప్లాట్ అయిపోతుంది. ఓకేనా? ఆ సిగ్నల్ బేస్ చేసుకొని ఏ సిగ్నల్ వస్తే ఎంత టార్గెట్ పెట్టుకోవాలనేది మనం ఆల్రెడీ రూల్స్ ఫ్రేమ్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి ఆ రూల్స్ని ఫాలో కావాలి. ఓకేనా? సో ఈరోజు మార్కెట్ అంటే ఈరోజు ఏంటిది? నిఫ్టీ కదా. ఓకే, నిఫ్టీలో మనకు అలర్ట్స్ వచ్చాయి. ఓకేనా? అలర్ట్స్ దేంట్లో దేంట్లో వచ్చాయంటే చూడండి, దీంట్లో దీంట్లో అంటే twenty four eight fifty, twenty four eight hundred. ఓకేనా? అవే నేను ఇక్కడ పెట్టాను. ఓకేనా? డన్. సో మార్నింగ్ మార్నింగ్ ఏమైంది? ట్వంటీ ఫోర్ ఎయిట్ ఫిఫ్టీ కాల్లో అలర్ట్ వచ్చింది. అదేమైంది? ఎస్ఎల్ హిట్ అయింది. ఓకేనా? ఇమీడియట్గా ఫస్ట్ అలర్ట్ అయిపోయింది. ఓకేనా? మనం ఎన్ని అలర్ట్స్ అంటే ఎన్ని ట్రేడ్స్ చేయాలి? డైలీ టూ ట్రేడ్సే కదా. టూ ట్రేడ్స్ అంటే ఇంకొక అలర్ట్ వచ్చింది, అది దీంట్లో వచ్చింది, అది టార్గెట్ ఇచ్చింది కదా. ఓకేనా? సో టూ ట్రేడ్స్లో ఫస్ట్ ఎస్ఎల్ హిట్, ఇంకోటి అరౌండ్గా మనకి ఎంత వచ్చింది ప్రాఫిట్ నైంటీ పర్సెంట్. ఓకేనా? మన దీంట్లో ఒక fifty percent or sixty percent book చేసుకున్నా కూడా at the end of the day మనము ప్రాఫిట్లో ఉంటాము. ఓవర్ Trading ఛాన్సెస్ ఉండవు, ఎమోషన్స్ కరెక్ట్గా ఉంటాయి, సెటప్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇది ఈ రోజుది. ఓకేనా? ఇక రిమైనింగ్ ఇవన్నీ అంటే ఎక్స్ట్రా సిగ్నల్స్ ఎన్ని వచ్చినా కూడా జస్ట్ ఇగ్నోర్ చేయాలి, ఎందుకు మన పని అయిపోయింది. ఓకేనా? డన్. ఇది ఈరోజుది. అయితే ఈ వన్ వీక్లో ఈరోజు అయిపోయింది కదా, ఇంకా రిమైనింగ్ త్రీ డేస్లల్లా ప్లస్ అసలు స్ట్రాంగ్ Trend ఎలా ఉంటుంది, Trend ఎలా ఉంటుంది, డికే ఎలా ఉంటుందో మీకు ఒక్కొక్క చార్ట్లో ఒక్కొక్క సిగ్నల్స్తోని వాటి యొక్క ఇన్ఫర్మేషన్ చూపిస్తాను. ఓకేనా? చూడండి, సపోజ్ స్ట్రాంగ్ Trend వచ్చిందనుకోండి, ఫస్ట్ ఫస్ట్ టూ మినిట్స్లోనే మనకు అది ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది, కన్ఫర్మ్ చేసేస్తుంది, అలర్ట్ వచ్చేస్తుంది. అలర్ట్ నమ్ముకొని మనము ట్రేడ్ చేయాలి. మన టార్గెట్ అరౌండ్ టూ హండ్రెడ్ percent. ఓకేనా? ఇలా వస్తుంది. ఓకేనా? అంటే మన కండిషన్స్ అన్నీ మ్యాచ్ అయిపోతాయి. ఓకే, ఫస్ట్ ట్రేడ్ సక్సెస్ అయిపోతుంది, సెకండ్ ట్రేడ్ అవసరమే లేదు. ఓకేనా? ఫెయిల్ అయితేనే సెకండ్ ట్రేడ్. ఓకే, ఇది ఫస్ట్ సినారియో. ఇది సెకండ్ సినారియో. సెకండ్ సినారియో అంటే ఏంటిది? రివర్సల్. ఓకేనా? అంటే ఫస్ట్ ఫస్ట్ క్యాండిల్ యాక్చువల్గా పెద్దగా వచ్చింది. ఓకేనా? పెద్దగా వచ్చాక అంటే మనకు ఎంట్రీకి ఛాన్స్ రాలేదు కాబట్టి మనకు ప్రాపర్ డికే డిస్కౌంట్ ప్రైస్ ఎక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది కదా. సో దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ట్రై చేయాలి. అంటే రివర్సల్ రివర్సల్ సిగ్నల్ ఇక్కడ వస్తుంది, దాన్ని మనం ట్రేడ్ చేయాలి. ఓకేనా? ఇది డికేది. ఓకేనా? డికే అంటే చూడండి. ఓకేనా? ఇది డికే. డికే అంటే చూడండి సింపుల్, ఎవరు మనం పెట్టుకునే ఈ జోన్ పైకి వెళ్ళరు. అంటే call strike price or put strike price ఇద్దరు వెళ్ళరు. వెళ్ళకుండా slow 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 స్లోగా మన డికే ఏరియాకి వస్తారు. ఆ డికే ఏరియాకి వచ్చినప్పుడు మనము ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేయాలి. ఇది డికే రూల్. ఓకేనా? ట్రెండింగ్ అయిపోయింది, రివర్సల్ అయిపోయింది, డికే అయిపోయింది. ఓకేనా? సారీ, స్ట్రాంగ్ Trend అయిపోయింది. ట్రెండింగ్ది మీకు ఈరోజు లైవ్ది చూపించాను. ఓకేనా? ఇలా ఉన్న ఈ ఫోర్ సినారియోస్ని మనము ఏ సినారియో ఫస్ట్ ఎగ్జిక్యూట్ అవుతుందో చెక్ చేసుకొని ఆ సిగ్నల్ రాగానే ఆ సిగ్నల్ని ట్రేడ్ ఎగ్జిక్యూట్ చేసేసుకొని పర్ డే టూ ట్రేడ్స్ చేస్తే చాలు. ఇది డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్. ఓకేనా? ఈ వారం జరిగిన పర్ఫార్మెన్స్ అవుట్పుట్ కూడా. ఓకేనా? సో ఇప్పుడు ఇంకొంచెం పర్ఫెక్ట్గా అర్థమైనట్టుంది కదా. సో దీన్ని మీరు ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, బిలీవ్ చేయండి. అట్ the finally అవుట్పుట్ని మీరు గెయిన్ చేసుకోవచ్చు. ఓకేనా? సీ అండి, బాయ్.